పొలివెందల ఒంటి మెట్ట ఉప ఎన్నికల్లో ఏం జరిగింది తమ్ముళ్ళు చూశారు ఏం చేశారు రప్ప అని ఆడిచ్చారా లేదా అని అడుగుతున్నా బెండు తీశారు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి ప్రజాస్వామ్యంలో హింస రాజకీయాలు చేస్తే ఇక్కడ సిబిఎం ఉన్నాడు మీరు ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా దోషులు తీసుకొచ్చి చట్టం ముందు నిలబెట్టే బాధ్యత నాదరి మరొకసారి ఆవిస్తున్నా తమిళ్ వైసీపీ నాయకుడిది దృత రాష్ట్ర కౌగలి ఎవరైనా పొరపాటున ఫేక్ మాటలు నమ్మి ఏమారితే దృత రాష్ట్ర కౌగలికి బలైపోతారు ఐదేళ్ళు అయిపోయామా లేదా అని మిమ్మల్ని అడగతున్నా ఐదేళ్ల మీ మొత్తంలో నవ్వు చూసావా అని ఈ ఈరోజు స్వేచ్ఛనిచ్చావా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవునంటే గట్టిగా చెప్పండి అవునది తమలో రాయలసీమ తెలుగుదేశం ఆవిర్భావంతోనే సీమ ప్రజల జీవితాల్లో మార్పు వచ్చింది సీమ ప్రజల జీవితాలు మార్చేందుకు సాగునీటి ప్రాజెక్టులతో ప్రారంభించిన ఏకైక నాయకుడు ఎవరు తమ్ముడు అని అడుగుతున్నా నందమూరి తారక రానారావు గారు అవునా కాదా అవును అంటే గట్టిగా చప్పట్లు కుట్టి పండి అవును హంగ్రీ నీవా గాలేరు నగరి తెలుగు గంగా తెలుగుదేశం పార్టీ ఆమె వచ్చాయి సీమ పల్లెల్లో ప్యాన్షన్ అంతం చేసినా సీమకు ఇచ్చిన ఆ ఘనత మనది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ సంవత్సరాలు రాయలసీమలో వర్షాలు పడలేదు కానీ తమిళ్లు అన్ని చెరువుల్లోకి నీళ్లు వస్తున్నాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మీ అందరికీ గుర్తుంటుంది సీఎం మారుతుందని మొన్న ఎన్నికల కంటే ముందుగా అన్ని సభలు